అడవిలో ఒక గొరిల్లా కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. ఇంటికి పెద్ద దిక్కు అయిన తండ్రి మరణించాడు. ఆ బాధతో ఉన్న కొడుకు గొరిల్లా ఒక చెట్టు క్రింద కూర్చొని ఉంది. ఆ గొరిల్లాను చూసిన ఒక ఎలుగుబంటి గొరిల్లా వద్దకు వెళ్ళి, ఏమైంది బాబు, భోజనం చెయ్యడం లేదా సరిగా? నీరసంగా ఉన్నావు. ఏమైనా ఉంటే నాతో చెప్పు, నేను నీకు తండ్రి లాంటి వాడిని.
ఏమి చెప్పమంటావు బాబాయ్, నీకు మా నాన్న గురించి బాగా తెలుసుగా. చనిపోయాడు, మాకు కష్టాలు మిగిల్చాడు. నువ్వు చూడు, ఎంతో ఆనందంగా ఉన్నావు, ఎంతో సంపాదించావు. మా నాన్న మాత్రం రూపాయి కూడా దాయలేదు సరికదా, అప్పులు మాకు ఇచ్చిపోయాడు.
అలా అనకు బాబు, నేను మీ నాన్న ఒకే కాలేజీలో చదివాము, ఒకే చోట ఉద్యోగము చేశాము. కానీ నాకు పిల్లలు లేరు. మీ నాన్నకి నువ్వు పుట్టగానే బాధ్యతలు ఎక్కువయ్యాయి. నీకోసం ఎంతో కష్టపడేవాడు. నీ చదువు కోసం అప్పులు చేశాడు. కానీ నువ్వు మాత్రం మీ నాన్నకి సహాయంగా లేవు. ఇంట్లో తిని పడుకునేవాడివి. నా మాట విను, ఇప్పటికైనా ఉద్యోగం చేసుకొని నీ కుటుంబాన్ని పోషించే బాధ్యత తీసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఎలుగుబంటి. గొరిల్లా ఎలుగుబంటి చెప్పినట్టు సంపాదించడం ఎలా అని ఆలోచించాడు. తనకు ఉన్న తెలివితో సోలార్ మోటార్ బైక్ తయారు చేశాడు. ఆ బైకుతో వ్యాపారం మొదలుపెట్టాడు. మంచి సంపాదన వచ్చేది. తన కుటుంబాన్ని బాగా చూసుకునేవాడు.